తొలి జాబితా ప్రకటనతో tdp జనసేన పార్టీలో అగ్గిరాజుకుంది. టికెట్ దక్కని ఆశావాహులు అసంతృప్తితో రగిలిపోతున్నారు. దీంతో రంగంలోకి దిగిన tdp అధినేత Chandrababu పార్టీ నేతలను బుజ్జగించే పనిలో పడ్డారు. కొందరు మెట్టి దిగితే మరికొందరు ససేమిరా అంటున్నారు.
tdp జనసేన తొలి జాబితా ప్రకటనతో రెండు పార్టీల్లో అసంతృప్త సెగలు ఎగసిపడుతున్నాయి. ఇన్నాళ్లు తమకే టికెట్ కన్ఫామ్ అనుకున్న నేతలు పొత్తు కారణంగా టికెట్ దక్కకపోవడంతో అవసరమైతే ఇండిపెండెంట్గా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. అలకలు, అసంతృప్తులు రెండు పార్టీలకు తలనొప్పిగా మారాయి. వచ్చే ఎన్నికల్లో రెబల్గా బరిలోకి దిగితే కూటమికి ఇబ్బంది తప్పదనే ఉద్దేశంతో tdp హైకమాండ్ రంగంలోకి దిగింది. ఓవైపు నిరసనలు, మరోవైపు అసంతృప్తుల ఆత్మీయ సమావేశాలతో అప్రమత్తమైన Chandrababu బుజ్జగింపుల పర్వం చేపట్టారు. కొందరు నేతలకు హామీలు, మరికొందరు నేతలకు పోటీకి సంబంధించి స్పష్టత ఇచ్చారు. పొత్తుల సర్దుబాటులో సీటు కోల్పోయిన నేతలకు పార్టీ చీఫ్ Chandrababu స్వయంగా ఫోన్ చేసి సముదాయిస్తున్నారు. అమరావతికి పిలిపించుకుని మాట్లాడుతున్నారు. భవిష్యత్తులో మంచి అవకాశాలు ఇస్తానని హామీ ఇస్తున్నారు. గుంటూరు జిల్లా తెనాలి నుంచి టికెట్ ఆశించిన ఆలపాటి రాజా అసంతృప్తితో ఉన్నారు. హైకమాండ్ పిలుపు మేరకు అమరావతికి వచ్చిన ఆలపాటి రాజా Chandrababu తో భేటీ అయ్యారు. రాజాకు నచ్చజెప్పారు Chandrababu. రాజకీయ భవిష్యత్తు తాను చూసుకుంటానని, ప్రత్యామ్నాయం కల్పిస్తానని ఆలపాటి రాజాకు Chandrababu హామీ ఇచ్చారు. దేవినేని ఉమాతోనూ Chandrababu చర్చలు జరిపారు. భేటీ అనంతరం Chandrababu నిర్ణయమే శిరోధార్యమంటూ నమస్కారం చేసి వెళ్లారు దేవినేని ఉమా. అనకాపల్లి tdp పంచాయతీ అమరావతికి చేరింది. జనసేనకు సీటు కేటాయించడంపై అసంతృప్తితో ఉన్న పీలా గోవింద్ను బుజ్జగిస్తోంది అధిష్టానం. స్వయంగా అయ్యన్న పాత్రుడు పీలా గోవింద్ ఇంటికి వెళ్లి అమరావతి తీసుకువెళ్లారు. Chandrababu తో భేటీ అయ్యారు. అయితే తనకు అనకాపల్లి ఎంపీ సీటు కేటాయించాలని అధిష్టానం ముందు ప్రతిపాదనలు పెట్టారు పీలా గోవింద్. అయితే ఇప్పటికే జనసేనకు అనకాపల్లి ఎంపీ టికెట్ను ఖరారు కావడంతో యలమంచిలి టికెట్ ఇవ్వాలని కోరుతున్నట్లు సమాచారం. అటు tdp నేత బోడే ప్రసాద్ కూడా అసంతృప్తితో ఉన్నారు. tdp జనసేన తొలి జాబితాలో తన పేరు లేకపోవడం బాధ కలిగించిందన్నారు పెనమలూరు tdp ఇన్ఛార్జ్ బోడే ప్రసాద్. ఉండి టికెట్ దక్కకపోవడంతో తాను ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని అంటున్నారు మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ. అటు జనసేనలోనూ నిరసన స్వరాలు వినిపిస్తున్నాయి. రాజమండ్రి రూరల్ కాకుండా తనను నిడదవోలు నుంచి పోటీ చేయాలని జనసేన అధినేత పవన్ సూచించారని తెలిపారు. దానిపై కార్యకర్తలతో చర్చిస్తున్నానన్నారు కందుల దుర్గేష్. మొత్తంగా తొలి జాబితా రెండు పార్టీ ఆశావహుల్లో తీవ్ర అసంతృప్తిని రాజేసింది.